సంఘ కాపరి గారు రెవరెండ్ బి తియోప్రసాయి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము అదేవిధంగా నేడు దినమున పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ వారి యొక్క విశ్వాసాన్ని బట్టి ఈ దేవాలయంలో ప్రార్థన చేయించుకోవాలని ఆశీర్వాదం పొందాలని వచ్చిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు తెలించుకుంటున్నాను సమస్తం ఎరిగిన వాడు సమస్తము తెలిసిన వాడు అంతం రుజినపేటాపురంలోని ఆంధ్ర ఆప్టిస్ట్ చర్చ్ పంతొమ్మిది వందల ఐదులో ప్రారంభమైన సెంటర్ నిర్చించుకున్న ఈ పురాతనమైన చర్చ్కి ఎన్న ప్రార్థనలు నా గౌరవ తెలుగు రావాలని చెప్పగానే డాక్టర్ జి ఎలీషాబాబు గారు మనస్ఫూర్తిగా ఆహ్వానించినందుకు ఆ యొక్కన ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటా అలాగే పాస్టర్ గారు బి థియోఫిలస్ గారికి నా నమస్కారం ప్రెసిడెంట్ జి సాల్ రాజ్ గారికి కూడా నా హృదయ కోరిక నమస్కారం మనస్ఫూర్తిగా నాకు ఈ చర్చిలో ఈ ప్రార్థనలో పాల్గొనే అవకాశం భారతదేశం అన్ని మతాలకి సమానంగా ఆదరించే నేను ఈ సంబంధించిన వరకు ముఖ్యంగా క్రిస్టియానికి సంబంధించి చిన్నప్పుడు మా టీచర్ చెప్పిన మాటలు నేను మిషన్ తీసుకుంటాం బైబిల్ సూక్తి నన్ను నడిపించాను తనను తాను తగ్గించుకున్నవాడు చిన్న ఆ ఒక్క సూక్తి మా ఇమాన్యుల్ టీచర్ చెప్పింది నచ్చినప్పుడు ఎప్పుడో ఐదో క్లాసులో గుర్తుండిపోయింది అది చాలా ఒక దిక్సూచన అయిపోయింది నేను భగవంతుడిని అన్ని రూపాల్లో మన మన విశ్వాసాలు మత విశ్వాసాలను బట్టి రెండు వేల ఏడులో జీసస్ క్రైస్ట్ మీద మీరు సినిమా తీయాలి దానికి సంబంధించి ఒక మీరు పాత్ర వేయాలి ఈ కథ ఈ కాలంలో ప్రారంభమై జీసస్ జీవితాన్ని చూపించేది అనేది ఒక కథ స్క్రిప్ట్ ప్లే పట్టుకొచ్చారు సంగీతం శ్రీనివాసరావు గారు కూర్చొని నేను వెళ్తున్నప్పుడు నన్ను ఇస్రాయల్ అది నాకు ఎంత ఆ సినిమా ఎందుకు ప్రారంభం అయ్యి అంటే స్టార్ట్ చేశారు కానీ అవ్వలేదు కాకపోతే నా కోసమే జీసస్ క్రైస్ట్ జన్మస్థలానికి నేను తీసుకెళ్ళింది ఆ ఒక్క అవకాశం జీసస్ క్రైస్ట్ నడిచిన ఆయన వేసి నడిపించిన ఆ నేల మీద నడిచింది గుండె గద్దె మనకి హృదయం కొడుతూ గద్గం అయిపోయింది గుండె పరువెక్కింది అలాగే పాలస్తీనాలో భాగంలో పాలస్తీనా దీనంలో భాగంలో ఆయన నలభై రోజులు ఒక గుహలో ఉన్నదానికి వెళ్ళి చూశాం సో ఆయన నడిచిన పెట్ల ఆయన పుట్టిన స్థలం ఆయన్ని సులువేసిన మార్గం ఆ చర్చు వెళ్ళి నాకు అవరోజన ఒకటి అనిపించుకో నన్ను విజరాయని తీసుకెళ్ళి అది నాకు ఎంత ఆ సినిమా ఎంత ప్రారంభమయ్యింది అన్నట్టు స్టార్ట్ చేసే అనేది అవ్వలేదు కాదు అది నా కోసమే జీసస్ క్రైస్ట్ జన్మస్థలానికి నన్ను తీసుకెళ్ళింది ఆ ఒక్క అవకాశం జీసస్ క్రైస్ట్ నడిచిన ఆయన సిలువేసి నడిపించిన ఆ నేల మీద నడిచింది గుండె గద్గ మనకి హృదయం గుర్తు గద్గం అయిపోయింది గుండె పురువెక్కింది అలాగే పాలస్తీనాలో భాగంలో పాలస్తీనా పాలస్తీనాల్లో భాగంలో ఆయన నలభై రోజులు ఒక గుహలో ఉండడానికి వెళ్ళి చూసి ఆయన నడిచిన గద్ల ఆయన పుట్టిన స్థలం ఆయన్ని సులువేసిన మార్గం ఆ వెళ్ళి నాకు రోజు ఒకటి అనిపించింది భగవంతుడు నాకు ఒకటి చెప్తున్నాడు సర్వ మతాలకి గౌరవాలి ఒకటిగా దైవం అనేక మార్గాలలో కనిపిస్తూ ఉంటుంది ఏ మతం కూడా చెడు చేయమని కానీ ఏ మతం కూడా దుర్మార్గాన్ని ప్రోత్సహించమని అని చెప్పారు ఉందాక మీరు మాట్లాడుతూ ఫర్ మన బిషప్ థియో ఫిలస్ ఫిలోస్ఫర్ మాట్లాడుతూ చెప్తూ సల్మాన్ కింగ్ సల్మాన్ గురించి చెప్పింది దీంట్లో వారు చెప్తున్నప్పుడు నాకు బాగా ఉండే లోపలికి తాకింది తాకింది నోటిని బాలకులు భద్రం చేసుకున్నవాడు అయిన గర్విష్ఠుడికి అపహాసుకుడని పేరు అటివాడ వృద్ధి గర్భంతో ప్రవర్తించను సొమ్మని వారి చేతులు వారి ఇచ్చ ఇచ్ఛ వాణ్ తినమేళ ఆశలు పొందము ఇవి ఇత్యాది పని చెప్తా ఉంటే ఏమీ లేని నేను అందరం బాగుండాలి సర్వేజునో సుఖినో బాగుంటాను అలాంటి చోట అందరం బాగుండాలి అని ఒక కోరిక తప్ప ఒక మతం బాగుండాలి ఇంకో మతం బాగుండకూడదు నేను ఇప్పుడు అనుకున్నాను సర్వ మతాలు బాగుండాలి సర్వధర్మాలు బాగుండాలి సర్వధర్మాలకి నేను ఒక పార్టీ నడిపే ఒక వ్యక్తిగా నాకు మరింత బాధ్యత ఉంది ఆ బాధ్యత నేను గుర్తిస్తాను గౌరవిస్తాను నేను మాట్లాడేటప్పుడు ధర్మం మాట్లాడతాను ఎందుకంటే నేను లాస్ ఏంజలస్ పడినప్పుడు అక్కడ ముఖ్యంగా కృష్ణ క్రీస్తు కాన్షియస్నెస్ ఉంటుంది యోగానంద గారు కూడా క్రీస్త్ కాన్షియస్నెస్ చెప్తారు క్రిస్త కాన్షియస్నెస్ క్రీస్తు కాన్షియస్నెస్ ఇవన్నీ ఎందుకంటే ఒకే నిజమైన భక్తులు ఎవరైతే ఉంటారో అందులో దేవతల్ని దర్శించగల నిజమైన ఏ దేవతని ఎక్కడ చూసినా ఏ మా ఏ ధర్మంలో చూసినా మా ఇంట్లోనే మన చిన్నప్పటి నుంచి మా నాన్నగారు పరమ యోగ మార్గాన్ని ఉండి కూడా మా ఇంట్లో ఎప్పుడు ఒక బైబిల్ ఉండదు ఆ బైబిల్ అప్పుడప్పుడు మా నాన్నగారు తిరిగి వేస్తూ ఉండేవాళ్ళు చూస్తూ ఉండేవాళ్ళు చదువుతూ ఉండేవాళ్ళు ఎందుకంటే సర్వ మతాలని సర్వధర్మాలని గౌరవించి కుటుంబం నుంచి వచ్చాను సో అలాంటిది నేను ఈరోజు ఏదో ఒక ఎన్నికల కోసమో వీటి కోసం రాలేదు ప్రత్యేకించి నా మనసుకి స్పందన వచ్చింది పంతొమ్మిది వందల ఐదు నుంచి సెంటునీ చేయడం ఎంత పురాతనంగా ఉన్న అలాంటి చర్చికి వచ్చి నాకు గౌరవం తెలపాలి నా ప్రార్థనలు నా వినమ్రతలు తెలియజేయాలి ఇది నా కమిట్మెంట్ కూడా సోషల్ హామానికి రిలీజియస్ హామానికి అందరూ బాగుండాలి ముఖ్యంగా నేను పిఠాపురం నుంచి నేను ఈ రోజున దీన్ని రాజకీయ వేదికైతే నేను వాడుకో వాడుకోవట్లేదు ఒకటే నేను కోరుకుంటూ నేను అన్ని మతాలకి అన్ని ధర్మాలకి నేను సమాజాన్ని గౌరవించాలని అలాగే మన క్రిస్టియానిటీకి కూడా నేను సార్ ఎందుకంటే నా వైఫ్ కూడా ఆర్థడాక్స్ క్రిస్టియన్ రష్యన్ ఆర్థడాక్స్ క్రిస్టియన్